నా పేరు స్వాతి అండి.
స్వాతి. అసలు మీ ఫ్రెండ్ ఎవరు, నువ్వే ఎవరు, నాకే అర్థం కాదు.
ఎవరు లోపలికి ఎవరు రానిచ్చారు నిన్ను?
అయ్యా అందరికీ నమస్కారం. ఈరోజు మన తమ్ముడు చోటు ప్రాంక్ కాల్ మాట్లాడుతున్నాడు మన ఛానల్లో. అయితే చూద్దాం ఏం మాట్లాడతాడో. లేడీస్ అయితే మాట్లాడుతున్నాడంట, చూద్దాం. ఇక చోటు మాట్లాడు. ఎవరికి చేయబోతున్నావు?
ఎవరో ఒకరు అబ్బాయి చేద్దాం అన్న.
నాకు అర్థం కాలేదు సార్.
ఒక నెంబర్ చేస్తున్నాం చూడు. మైక్ పట్టుకో.
కాల్ చేస్తున్న వ్యక్తి వేరే కాల్లో మాట్లాడుతున్నారు.
కట్ చేస్తున్నారు.
కాల్ చేయండి. आपने जिस व्यक्ति को कॉल किया है वो अभी दूसरे कॉल पर व्यस्त है। कृपया प्रतीक्षा करें या कुछ समय पश्चात प्रयास करें। The person you have called is speaking to someone.
Hello.
Hello,
ఎవరు?
నా పేరు స్వాతి.
ఆ?
నా పేరు స్వాతి అండి.
స్వాతి.
ఆ. నేను మా ఫ్రెండ్ ఫోన్ చెక్ చేస్తుంటే మీ నెంబర్ దొరికింది, అందుకని చేశాను. మీరేమవుతారండి మా ఫ్రెండ్కి?
అసలు మీ ఫ్రెండ్ ఎవరు, నువ్వే ఎవరు, నాకే అర్థం కాదు.
ఏదో తేడాగా ఉంది.
గీత.
గీతానా?
అవునండి.
గీత ఎవరు, నాకే అర్థం.
సరే కానీ మీదే ఊరండి?
ఆ?
మీదే ఊరు?
మాదా?
ఆ.
మాది గుంటూరు.
గుంటూరులో ఎక్కడ?
Housing board.
Housing బోర్డా? ఓకే ఓకే, సరే కానీ నేను చెప్పిన లొకేషన్కి వస్తారా గుంటూరులో?
ఎవరు సార్ మీరు?
మీతో మాట్లాడాలండి.
అసలు మీరు ఎవరో తెలియకుండా మీరు ఎప్పుడు వచ్చి మాట్లాడు.
నా పేరు గీత. నేను మీకు బాగా తెలుసు.
బాగా తెలుసా?
అవును.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
హలో,
ఆ, చెప్పు చెప్పు.
నేను మీకు బాగా తెలుసు.
ఆ,
తిన్నారా మరి?
ఇప్పుడే టిఫిన్ చేసా.
ఏం టిఫిన్ చేశారు?
మైసూర్ బజ్జీ, ఓ పెసరట్ ఉప్మా,
ప్లేట్ ఇడ్లీ, ఓ ప్లేట్ పూరి సార్. ఆ రెండు కలిపి నాకు తెప్పించేయండి. మూడు తప్ప ఒక రవ్వ.
దోశ, దోశ.
ఎన్ని తిన్నారే?
ఎన్ని తింటారు? మూడు తింటారు లేదా రెండు తింటారు.
ఓకే ఓకే, మీకు లవర్ ఉందా?
ఆ?
మీకు లవర్ ఉందా?
అసలు నువ్వు ఎవరు నాకు అర్థం కావట్లేదు. నెంబర్ నా దాంట్లో ఏం పని?
తొక్కేశారమ్మా.
నేను నీకు బాగా తెలుసు. ఇన్స్టాగ్రామ్ లో నాకు రోజు మెసేజ్ చేస్తావు నువ్వు.
ఆ?
ఇన్స్టాగ్రామ్ లో నువ్వు నాకు రోజు మెసేజ్ చేస్తావు.
రోజు మెసేజ్ చేస్తానా?
ఆ.
ఆ.
నువ్వు నాకు బాగా ఎవరో తెలుసు, నేను నీకు ఎవరో తెలుసు. నువ్వు కామెడీ చేయి మాకు.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
ఇప్పుడు మెసేజ్ చేశారా నేను?
అంటే రాత్రి చేసావుగా.
రాత్రి చేశానా?
ఆ,
రాత్రి నీకు ఎప్పుడు మెసేజ్ చేశాను నేను?
సరే కానీ నా వాయిస్ బాగుందా?
ఎవరో చెప్పకుండా వాయిస్ బాగుందని చెప్పినట్టు రావాలి. ఎవరో చెప్పు నీకు చెబుతా.
నేను నీకు బాగా తెలుసు, నువ్వే నా నటిస్తున్నావు.
తెలుసు, అదే ఎట్లా తెలుసు చెప్పు. గీత అంటే
గుజ్జుని వెళ్ళి వస్తావా?
నాకు తెలిసిన అమ్మాయి ఒక్క అమ్మాయి ఉంది, అమ్మాయికి మ్యారేజ్ అయిపోయింది.
అదంతా కాదు, నువ్వు గుజ్జునుగులు వస్తావా? గుంటూరు గుజ్జునుగుల.
పుట్టిన వల్ల.
నేను వస్తున్నా, వస్తావా?
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
నేను వస్తున్నా, వస్తావా నువ్వు?
నువ్వు వస్తున్నా, నేను రావాలా?
ఆ, ఏంటి ఆ వాయిస్? నువ్వు పక్కన ఆపు.
ఆ?
ఏంటి ఆ వాయిస్? నువ్వు బండి పక్కన ఆపు ఫస్ట్.
రెండు పక్కన ఆపాలా?
ఆ, ఆపు. నువ్వు ఎక్కడున్నావు? ఎవరెవరున్నారు నీ పక్కన?
నేను ఒక్కరిని అవసరం పోతా.
హౌసింగ్ బోర్డు అదే ఎక్కడ?
మీరు ఇక్కడే ఉంటారు, అక్కడికి రారు.
మిర్చి యార్డ్ దగ్గర.
ఆ?
మిర్చి యార్డ్ దగ్గర.
మిర్చి అడ్డా
అడ్రస్ పెట్టావు.
చుట్టుకుంట ఐడియా ఉందా?
వస్తావు నువ్వు? ఆ?
చుట్టుకుంట ఐడియా ఉందా?
ఏమో నా తెలియదు కానీ నువ్వు గుజ్జునుగులు వస్తావా? నేను హలో.
చుట్టుకుంట రావాలా?
ఆ, నేను డీమార్ట్లో షాపింగ్ చేస్తున్నా, వస్తావా?
షాపింగ్ చేస్తున్నావా?
ఆ. హలో.
ఎక్కడ?
గుజ్జనగుల్లా. నేను ఒక్కదాన్నే ఉన్నాను, బోర్ కొడుతుంది.
ఆ?
నేను ఒక్కదాన్నే ఉన్నాను, బోర్ కొడుతుంది.
పర్లేదా?
అర్థం కావట్లే, వాయిస్ కట్ అవుతుంది.
ఆ?
వాయిస్ కట్ అయింది ఎవరు?
డీమార్ట్కి వెళ్దామా?
ఆ?
డీమార్ట్కి వస్తావా? హలో.
హలో.
డీమార్ట్కి వస్తావా?
డిమార్ట్?
ఆ.
సరే, వచ్చి ఫోన్ చేస్తా.
ఎంతసేపట్లో వస్తావు నువ్వు?
వీళ్ళు మిమ్మల్ని బాగా నాకేసినట్టున్నారు.
ఎంతసేపట్లో వస్తావు?
ఎంతసేపు పట్టిందంటావా?
ఆ. హలో.
నీ వాయిస్ కట్ అవుతుంది, వినిపించట్లా.
ఆహా, హలో.
హలో.
ఇప్పుడు వినపడుతుందా వాయిస్?
ఆ, వినపడుతుంది.
వస్తావా రావా ఇప్పుడు?
వస్తా, ఇంటికి వెళ్ళేసి.
మ్యారేజ్ అయిందా?
టిఫిన్ ఇచ్చేసి వస్తాను.
మ్యారేజ్ అయిందా?
ఆ?
మ్యారేజ్ అయిందా?
అవలా.
మేము అమ్కో తుమ్కో బాలో బాషి.
ఆ?
అమ్కో తుమ్కో బాలో బాషి.
ఆహా.
అసలు ఏంటి, మీరు వస్తారా రారా?
అది ఎవరో తెలియకుండా అంటారు.
నువ్వు ఎంత బొద్దుగుంటావు తెలుసా, భలే ఉంటావు నువ్వు.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
ఎంత బొద్దుగుంటావు తెలుసా, భలే ఉంటావు నువ్వు క్యూట్గా.
అబ్బా, నాకు తెలిసి కావాలని ఆట ఆడుకుంటున్నారు.
నేను నిన్న ఆట ఆడుకోవట్లేదు, నేను సీరియస్ చెప్తున్నాను.
సీరియస్. సరే, నీ ఫోటో పెట్టి చూస్తా అయితే.
ఆ?
నీ ఫోటో పెట్టి అసలు ఎవరో చూస్తా.
నువ్వు ఫస్ట్ నేను అది కాదు, నువ్వు మాట్లాడు, నువ్వు వెళ్ళిపో మాకు. నేను నీతో మాట్లాడి చాలా మాట్లాడాను నేను నీతో.
అర్థం కాల.
నువ్వు వెళ్ళిపో మాకు, నేను నీతో చాలా మాట్లాడాలి.
అమ్మో,
ఆ,
ఏం మాట్లాడాలి?
చాలా మాట్లాడాలి.
చాలా అంటే?
నువ్వు వస్తావా రావా ఇప్పుడు?
ఏమిటండి మీరు మాట్లాడేది?
వస్తావా రావా?
ఫోన్ చేస్తా ఆడికి వచ్చి.
నువ్వు వస్తావా రావా? ఇదంతా కాదు.
వస్తున్నా రాగా వచ్చి ఫోన్ చేస్తా.
ఆ?
ఆడికి వచ్చి ఫోన్ చేస్తా. ఎవరు తెలియకుండా రా రా చేస్తా నాకు.
నేను గుజ్జుని విల్లాలో డీమార్ట్లో ఉన్నాను.
ఆ.
నువ్వు వస్తే నీకు కూడా ఏదో ఒకటి ఇప్పిస్తాను, వస్తావా?
ఆ?
నువ్వు వస్తే నీకు కూడా ఏదో ఒకటి ఇప్పిస్తాను, వస్తావా?
ఏమి తెప్పిస్తావు? నాకు వద్దుగా ఏమి.
నువ్వు రావచ్చు కదా, చూడాలనిపిస్తుంది.
సరే, వస్తాలే.
సరే మరి ఉంటా, బాయ్.
Bye bye, tata.